Hi friends, welcome to Star VTV. చాలామంది ఆహారం వండేటప్పుడు మాడుతూ ఉంటుంది. అలాంటి ఆహారాన్ని అస్సలు తినకూడదు. తింటే ఆరోగ్యానికి హాని కలుగుతుంది, ఎన్నో నష్టాలు కలుగుతాయి. ఈ మధ్య కాలంలో cancer అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. మన పూర్వీకులు ఆ రోజుల్లో ఎక్కువ రకాలు వంటలు వండుకునేవారు కాదు. అన్నం మరియు ఒక కూరను మాత్రమే వండుకునేవారు. ఇప్పటి కాలం వారు నూనెను ఎక్కువగా వేసి వాడటం వలన అవి ఎక్కువగా మాడిపోతూ ఉంటాయి. అలాగే ఓవెన్లో వండినవి కూడా త్వరగా మాడుతాయి. ఇప్పుడు ఇలా మాడిన ఆహారాన్ని కూడా చాలామంది తినేస్తున్నారు. అందువల్లే cancer ఎక్కువగా వస్తుంది. cancer రావడానికి కారణాలైన కెమికల్స్ ఈ మాడిన ఆహారంలో తయారవుతాయి. అవి free carbon, hydroxyl amines, aromatic carbons తయారవుతాయి. ఇవి మన శరీరంలో ఉన్న ఆరోగ్యకరమైన డిఎన్ఏను నాశనం చేసి అదుపు లేకుండా కొత్త కణాలు ఏర్పడడం జరుగుతుంది. ఇలా రావడానికి ఈ మార్పు ఒక కారణం. ఈ మాడిన ఆహారాన్ని తినడం వల్ల ఇంకొక నష్టం కూడా ఉంది. ఇలా మాడిన ఆహారం తినడం వల్ల రోగనిరోధక శక్తిపై పనిచేసే cancer కణాలను నియంత్రించే పని ఈ రోగనిరోధక వ్యవస్థ చేయలేదు. అంతేకాకుండా చాలామందికి అల్జీమర్స్ వంటి వయసు పడిన తర్వాత వచ్చే రోగాలకు ఇందులో ఉండే కెమికల్స్ కారణమవుతాయి. అంతేకాకుండా ఇవి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని తయారు చేసి అధిక బరువు పెరిగేలాగా చేస్తుంది. దీని వలన గుండె జబ్బులు ఎక్కువగా వస్తాయి. మాడిన ఆహారం తినడం వల్ల డీటాక్స్ చేయడానికి లివర్కు ఎక్కువ సమయం పడుతుంది. మాడిన ఆహారం ఫ్రీ రాడికల్స్ను తయారు చేస్తుంది. దీని వలన అనేక రోగాలు వస్తాయి. మాడిన కూరగాయలను తినడం వల్ల ఒక రకమైన కెమికల్స్ విడుదలవుతుంది. ఇది ఇన్ఫ్లమేషన్కు కారణమవుతుంది. కనుక మాడినవి అనేక రోగాలకు కారణమవుతాయి. కాబట్టి మాడిన ఆహార పదార్థాలను తీసుకోకుండా ఉండడమే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ స్నేహితులకి కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Okay friends, thank you for watching.